హాయ్ వివర్స్ హాయ్ వివర్స్ మనం వచ్చేసి తెలుగు TELANGANA GOVT వాన అనేటువంటిది SECOND LANGUAGE చూస్తూ ఉన్నాము, రెండవ తరగతిది. పై బొమ్మలో ఏమేమి కనిపెడుతూ ఉన్నాయి కనిపెడుతూ కనపడుతున్నాయి కనపడుతున్నాయి పై బొమ్మలో ఒక పాప ఒక బాబు కనపడుతున్నారు. వర్షం పడుతూ ఉంది. వర్షంలో పాప తడుస్తూ ఆనందిస్తూ ఉంది. బాబు పేపర్ పడవను నీటిలో వదులుతూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి వాన పడుతుంటే మీకేమి చేయాలనిపిస్తుంది? వానలో తడవాలని అనిపిస్తుంది. తర్వాత రంగురంగు పేపర్లతో అంటే కాగితాలతో కత్తి పడవలు చేసి నీటిలో వదలాలి అనిపిస్తుంది. గేయంలో క్రింది వాక్యాలు ఎక్కడ ఉన్నాయో గుర్తించండి. ఆ వాటిని గోళం చుట్టండి లేదా అండర్లైన్ చేయండి. మిలమిల మెరుపుల వాన, చిటపట కురిసిన వాన, పడవలు విడిచిన వాన. మీరు గోళం చుట్టండి దాన్ని. మిలమిల మెరుపుల వాన, తర్వాత వచ్చేసి చిటపట కురిసిన వాన ఫోర్త్ లైన్లో ఉంచండి దాన్ని. తర్వాత లాస్ట్ లైన్లో పడవలు విడిచిన వాన అనేటువంటిది అండర్లైన్ చేయండి. క్రింది పదాలతో గీత గీసినటువంటి అక్షరాలకు మధ్య తేడాను చెప్పండి. ఇక్కడ చూడండి, వన, వాన, జమ, జామ, కలం, కాలం, వరం, వారం. తర్వాత వచ్చేసి పైన ఉన్నటువంటి గల్లలో ఈ యొక్క తేడాను చదవండి, వాటితో ఏర్పడేటువంటి పదాలను చెప్పండి. ఇక్కడ చూడండి, క, గ, చ, జ, ట, డ, త, ద, న, ప, బ అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది. దీర్ఘము రాయాలి వీటికి. కా, గా, చ, జ, ట, డ, త, ద, న, ప, బ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ, ళ, ష. దీనికి వచ్చేసి దీర్ఘం చూడండి. మా, యా, రా, లా, వా, శ, ష, స, హ, ళ, ష. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది పదాలను చదవండి. తర్వాత వచ్చేసి ఇక్కడ దీర్ఘము ఉన్నటువంటి అక్షరాలకు చుట్టండి. ఇక్కడ చూడండి, దీర్ఘము వేటి వేటికి ఉన్నదో చూడండి. పాట, కాడ, గాలం, జాతర, ఆహారం, ఆకాశం, పాప, మామ, శాతం, భావం, ఆషాఢం, వంకాయ, జాడ, చాప, రాగం, పాదం, లాగడం, మందారం, పార, పాక, తాళం, వారం, ఆయాసం, పాపమాట, వాడ, బాసర, దారం, సాగరం, పాఠశాల, టపాకాయ. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మలను పదాలతో జతపరచండి. బొమ్మలు లేదు, నేను మామూలుగా వాటిని రాసేసాను. జామకాయ, హారము. తర్వాత వచ్చేసి జామకాయ దగ్గర మ్యాచ్ చేయండి. హారము, పాప, ఆకాశం, చందమామ. ఇక్కడ యాజ్ యూజువల్ గుడింతాలు అనేటువంటిది ఇందాకే చదివేశాము. గుడింతాలను వచ్చేసి రెండుసార్లు రాయమని రాయిపించమని అక్కడ గడులు ఇచ్చున్నారు. మీరు ఒకసారి రాసినా రెండుసార్లు రాసినా మీరు రాయడం అనేటువంటిది ప్రాక్టీస్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ప్రాక్టీస్ చేస్తే కానీ మనకు కరెక్ట్గా మనము ఏది సాధించలేమన్నమాట. మనము ఏదైనా సాధించాలి అంటే మనము ఎక్కువసేపు శ్రమపడి బాగా అనేక సార్లు రాస్తే కానీ మనకు రాదు. క్రింది బొమ్మల పేర్లు చెప్పండి. ఇక్కడ చందమామ బొమ్మ ఇచ్చినారు, టొమాటా, తర్వాత కాలిమడమ, కాకరకాయ, దాసాని పూలు. తర్వాత క్రింది అక్షరాలకు వచ్చేసి దీర్ఘము చేర్చండి, వాటిని రాయండి. ఇక్కడ వచ్చేసి వీటిలో ఏర్పడేటువంటి పదాలు రాయండి అని ఇచ్చినారు. ఇక్కడ నేను నాకు తెలిసినటువంటి పదాలను నేను రాస్తున్నాను. తాత, పాప, మామ, పార, తార, రాగం, తామర, వారం. తర్వాత వచ్చేసి క్రింది గళ్ళలోని అక్షరాలతో పదాలను రాయండి. పాట, మాల, తర్వాత వచ్చేసి తార, తాత, వాన, జాన, కాడ, టమాటా. సో ఈ విధంగా వచ్చేసి వీటిల్లో నుంచి మనము కొన్ని పదాలను కనిపెట్టి మనము పదాలని రాసాము.